హాయ్, హలో, నేను మీ హరిత. ఈరోజు మీ ముందుకి ఒక చిట్టి కథతో వచ్చేసాను. అదే పాము-ఎలుక నీతి కథ. ఒక ఊరిలో ఒక పాములు పట్టేవాడు ఉంటాడు. పాములను ఆడించుకుంటూ బ్రతికేవాడు. ఒకరోజు ఆ పాముల వాడికి ఎలుక దొరకడంతో ఆ ఎలుకను ఆ పాము బుట్టలో వేసి తన పాముకు మంచి ఆహారం దొరికింది అని ఆనందిస్తాడు. పాము ఆకలిగా ఉండడంతో ఎలుకను తినడానికి ప్రయత్నించగా ఎలుక, ఓ పామురాజా, నన్ను తినకు, నీకు కావాలంటే నేనొక సహాయం చేస్తానంటుంది. పాము ఏంటో చెప్పు అని అడిగింది. నువ్వు నన్ను చంపకుండా వదిలిపెడితే నిన్ను ఈ బుట్టలో నుండి విడిపిస్తాను అంటుంది. ఏంటి, నువ్వు నాతో పరాచకాలాడుతున్నావా? ఇంత పెద్ద పామును నేనే వీడి చెరల నుండి బయటపడలేకున్నా, ఇంత చిన్నదానివి నువ్వెలా నన్ను వీడి చెరలో నుండి కాపాడతావు? నాకు ఆకలిగా ఉంది, కావున నిన్ను నేను తినేస్తాను అంటుంది. వెంటనే ఎలుక, అలాగైతే నీ ఇష్టం, నువ్వు నన్ను మాత్రమే తిని వీడి చెరలోనే ఉండిపో. ఇప్పుడు ఆకలికి తట్టుకుంటే నీకు స్వేచ్ఛ దొరుకుతుంది అంటుంది. పాము కాసేపు ఆలోచించి, అవును నిజమే, నేను బయటపడితే ఏమైనా తినవచ్చు, కావున నన్ను ఇక్కడి నుండి విడిపించు అంటుంది. ఎలుక ఆ బుట్టకు కన్నం వేయడంతో ఇద్దరు ఆ బుట్టలో నుండి బయటపడతారు. ఎలుక వెంటనే ఒక చిన్న రంధ్ర రంధ్రంలోకి వెళ్ళిపోతుంది. పాము ఎలుకను చూసి, ఏమైంది ఎలుక, బయటకు రా, మనం ఇద్దరం స్నేహితులం కదా, బయటకు వెళ్దాం అని పిలుస్తుంది. ఎలుక, ఏంటి మనము స్నేహితులమా? అలా ఎప్పటికీ జరగదు. అప్పుడేదో నా ప్రాణాలు కాపాడుకోవడానికి అలా చేశాను, నువ్వు బయటపడ్డావు, ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంది. పాము మనసులో, ఈ ఎలుక చాలా తెలివైంది, దీన్ని నేను తినలేను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. కావున స్నేహమైన శత్రుత్వమైన ఎల్లప్పుడూ సమానంగానే ఉంటాయి. బాగుంది కదా పిల్లలు?